అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ పేరు దానం. ఒకరోజు రాజు తన గురువుగారి గొప్పతనాన్ని మెచ్చుకుంటూ పట్టుబట్టల్ని ఆ గురువుగారికి బహుమతిగా ఇచ్చారు. గురువుగారు ఎంతో సంతోషంగా వాటిని స్వీకరించి ఇంటికి వెళ్తుండగా దారి మధ్యలో ఒక బిచ్చగాడు వణుకుతూ కనిపించాడు. ఆ బిచ్చగాడు అవస్థకు గురువుగారు జాలిపడి తన చేతిలో ఉన్న పట్టుబట్టల్ని ఆ బిచ్చగాడికి ఇచ్చేశాడు. మర్నాడు రాజు అటుగా వెళ్తున్నప్పుడు బిచ్చగాడు వేసుకున్న పట్టుబట్టలు చూసి చాలా కోపగించుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత గురువుగారికి బంగారు కడియాన్ని బహుమతిగా ఇచ్చాడు రాజు. ఆ కడియాన్ని తీసుకున్న గురువుగారు ఎంతో సంతోషించారు. అయితే ఒక పేదవాడి కూతురు పెళ్లి చేయడానికి చాలా అవస్థలు పడుతున్న ఆ పేదవాడికి ఆ బంగారు కడియాన్ని దానంగా ఇచ్చేశారు గురువుగారు. ఈ విషయం తెలుసుకున్న రాజు కోపంతో గురువుగారిని పిలిపించి ఈ విధంగా అన్నారు. నేను మీ మీద గౌరవంతో బహుమతులు ఇస్తూ ఉంటే వాటిని మీకు నచ్చినట్టు అందరికీ పంచిపెడుతున్నారు. ఇలా దానం చేయడం అనేది పద్ధతిగా లేదు అని అంటూ కోపంగా అడిగారు రాజు. అప్పుడు గురువుగారు దానికి సమాధానంగా, దానం చేయడం అనేది ఆ సొమ్మును లేదా వస్తువును పూర్తిగా అంగీకరించినట్లు. మీరు దానం ఇచ్చిన వస్తువుల్ని ఇంకా గుర్తు చేసుకుంటున్నారు అంటే, అలానే నన్ను ప్రశ్నిస్తున్నారు అంటే ఆ వస్తువులు మీదే అని ఇంకా భావిస్తున్నారు. ఇలా అయితే దానం ఫలితం మీకు దక్కదు. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ వస్తువు నాకంటే వాళ్ళకే ఎక్కువగా అవసరం ఉన్నది అని ఇచ్చేశాను. అంతేగాని మీ మీద గౌరవం లేక కాదు అని అన్నారు గురువుగారు. ఆ మాటలకి తన తప్పును తెలుసుకున్న రాజుగారు గురువుగారి దగ్గర క్షమాపణలు కోరారు. ఈ కథ విన్నాక ఈ కథలో నీతి ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.